ఈరోజు ప్రపంచ అక్షరాస్యత దినోత్సవం. ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం రీడేథాన్ అనే ప్రోగ్రామ్ని సెప్టెంబర్ 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమాలలో భాగంగా జెడ్పిహెచ్ఎస్ ఆరింద పాఠశాలలో 7వ తరగతి విద్యార్థులు తెలుగు భాషకు సంబంధించి ఒక నాటకాన్ని ఇక్కడ రిహార్సల్ చేయబోతున్నారు. వీరు సమాజానికి ఒక సందేశాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో చెడు వ్యసనాల ద్వారా తండ్రి పిల్లలకు పనులు అప్పచెప్పడం వల్ల వాళ్ళు ఏ విధంగా చెడు వ్యసనాలకు అలవాటు పడే అవకాశం ఉంటుందో ఈ నాటకం ద్వారా ఈ విద్యార్థులు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు.
అక్క అక్క, ఏంటా? మన కుడి కన్ను అదిరితే మంచిదా, ఎడమ కన్ను అదిరితే మంచిదా?
ఆ ప్రశ్న నువ్వు చదువుతున్న బుక్లో ఉందా?
లేదు, నేను అప్పుడు ఊరికి వెళ్ళినప్పుడు అమ్మమ్మ ఏ కన్ను అదిరితే మంచిదో ఏ కన్ను అదరకపోతే మంచిదో అని చెప్పింది. నాకు గుర్తు రావడం లేదు.
నోరు మూసుకొని చదువు.
ఇందాకటి నుంచి నా కన్ను అదురుతూనే ఉందక్క.
అవన్నీ మూఢనమ్మకాలని మా సైన్స్ టీచర్ చెప్పింది.
ఆ సైన్స్ టీచర్కి వేరే పనేం లేదు. సందు దొరికితే చాలు నీతులు చెప్పి బోర్ కొట్టేస్తుంది.
వాగుడు ఆపుతావా? అమ్మని పిలువనా?
అమ్మకు తగ్గదానివే నువ్వు. నీ బదులు ఓ అన్నయ్య పుట్టేదుంటే ఎంచక్కా ఆడుకునేవాళ్ళం.
అమ్మా అమ్మా, చూడవే.
పిలిచినవా రేణు? అమ్మా చూడవే, అమ్మా అమ్మా చూడవే.
పిలిచావా రేణు? గెంతులేస్తున్నావా నువ్వు? చదువుకోమంటే బుద్ధిగా బుద్ధిగా చదువుకుంటావా లేదా?
చదువుకుంటా చదువుకుంటా.
మరి కూర్చో, చదువు. నిన్ను నేను శ్రద్ధగా చూస్తా, చదువుతానో లేదో.
రావి రావి పిల్ల, రాను రాను పిల్లగా, రాను నేను రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను.
చదువుకోమంటే ఏం పని చేస్తున్నావు? నీకు చదువుకుంటా చదువుకుంటా చదువుకుంటా. ప్లీజ్ చదువుకుంటా. కూర్చో, చదువు.
ఆ పాము ఎలాగ మస్తు ఉంటుంది మేడం. స్టాప్ ఇచ్చి సంచి పట్టుకోమని చెప్పి అప్ప గట్టి చదువు.
చిన్ని కెరటాల స్నానాలు చేసి కంటరిన కేశముల పత్రాలనెత్తి తాతగారు వచ్చినట్టున్నారు, నిన్ను పిలుస్తున్నారు.
ఒరే రఘు, పిలుస్తుంటే వినబడదేరా?
నేను చదువుకుంటున్నా, నాకు వినబడట్లేదు.
హరి బాబు హరి, పిలుస్తుంటే
తాతగారు వచ్చినట్టున్నారు, నిన్ను
పద్యమెత్తు
వినబడలేరా?
పిలుస్తున్నారు.
నాది చదువుకుంటున్నా, నాకు వినబడట్లేదు. మాయూరి పద్మలతలు చిన్ని కెరటాల స్నానాలు చేసి చితరుణ పేశల కమల పత్రాల అరుణ కణాల దేవత పద్యముల ప్రత్యూష మాయూరి.
హరి బాబు హరి, పిలుస్తుంటే వినబడలేరా?
చదువుకుంటున్నాను తాతయ్య. పద్మలతలు. మాయూరి పద్మలతలు.
విద్యార్థులు ప్రదర్శన కోసం ఈరోజు ప్రాక్టీస్ చేస్తున్నారు కాబట్టి కొంతవరకు మాత్రమే చూపిస్తున్నాము.